స్వాగతం సుస్వాగతం మా ప్రియమిత్రుడు మా ఆకలిని అవసరాన్ని గుర్తించి మా జేబులకి అర్థం మా జీవితాలకి పరమార్థం చెప్పిన మా విష్ణువాడి నిశ్చితార్థం వందనతో జరుగుతున్న శుభ అందరికి ఇవే మా అభినందనలు ఇట్లు విష్ణు ప్రాణమిత్రులు ఇదేం విడ్యూర నిశ్చితార్థం కాబోతున్న నవ వధూవరుల ఫోటోలు నిండుగా ఉండాల్సింది పోయి మీ ఫోటోలు ధ్వజస్తంభాల్లా అమ్ముడి పైన ఐటెంకి అడ్వర్టైజ్మెంట్ ఎందుకు గురువుగారు ఆ అయినా మా అందరిని చూసి ఎవరైనా ముందుకొస్తారేమో చిన్న ఆశ అబ్బా బాగా ముందు చూపుకున్నట్టుందే ఏదో యజమా ఎక్కువ ముందు చూపుకున్న కష్టమే నాయనా వాయనాకబడి పోతారు ఓన్లీ గురువు గారు ఈ విధంగానే వదువులకి దృశ్యం తెలుసుకోవడం చదువునంటే అక్క రండి యా ఓకే అన్నయ్యా నువ్వు ఓకే దీవు స్మైల్ ఇంకా దగ్గరికి రండి అనయ్యా నువ్వు కూడా కొంచెం లెఫ్ట్ ఓకేనా కొంచెం లవ్లీగా ఉండండి అలా కాదు అక్క టీవీలో సినిమాలు చూడట్లా అలా ఉండండి ఓహ్ ఇతే మళ్ళీ ఓకే గా ఆ ముందు లోపలికి రండి వస్తున్నాం అయ్యా వీరి పేరు బలాన్ని బట్టి చూస్తే వచ్చే శుక్రవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఒక నిమిషాలకు దివ్యమైన ముహూర్తం ఉంది ఇది గనక మిస్ అయితే వీరి జాతక రీత్యా మరో యాభై ఒక్క సంవత్సరాల వరకు ఇంకో ముహూర్తం లేదు పంతులు గారు ఏది ఏమైనా అదే ముహూర్తానికి పెళ్లి జరిపిద్దాం ఏమంటారు బాబు గారు సరే బాబు గారు అలాగే జరిపి సంతోషం ఇంకే తాంబూలాలు మార్చుకోండి

ఆల్ ది బెస్ట్ ఆల్ ది బెస్ట్ అంటే దేనికో అనుకున్నాను రా భావనకి సయద్ గడ్ హలో ఆ క్యాటరింగ్ ఓన్ కి అడ్వాన్స్ ఇచ్చేసాం నాం రా బాయ్ 400 ప్లేట్ లేపిన ఆ ఫ్లవర్ డెకరేషన్ కూడా పైసలు కాడ కిరికిరి చేస్తుండు అయితే అయ్యతో మాట్లాడమన్నా నాకు సమాధం లేదు సరేరా సరే కాదు ను జాజ్న పోనట్ బ్యాలెన్స్ ఉంది ఏంటిది పార్టీ రా అదే అవును రా రే పెళ్ళై కూర్చున్నా లేరా రే పెళ్ళైకి ఇచ్చేదాన్ని బ్యాచలర్స్ పార్టీ అన్నా అయినా నీ ఎంగేజ్‌మెంట్ అయిన దగ్గర నుంచి నా క్యాప్ కి ఎన్ని బుకింగ్లు వచ్చినా ఒక్క రైడ్ కూడా తీసుకోలేదు రే పార్టీ ఇవ్వరా బాబు ఇవ్వరా రే రేపు పెళ్లి పెట్టుకుని ఇప్పుడు పార్టీ అంటావేంట్రా ఆరే నువ్వు అన్ని ఇంకా థర్టీ సిక్స్ అవర్స్ టైం ఉందిరా అందులో ఫ్రెండ్స్ కోసం ఒక గంట కేయడానికి ఇస్తే గానీ వదిలేలా లేరు సరేలేరా సాయంత్రం కలుద్దాం రే పార్టీ పార్టీ అని సాగొట్టాడు ఇంతకి ఇంతకీ ఆ సయదుగా ఇక్కడ ఎవరికీ మందు మీద మర్యాద కానీ బారంటే గౌరవం కానీ లేకుండా పోయింది ఏం చేస్తాం రేయ ఇడేదో ఫ్రస్ట్రేషన్ లో ఉన్నాడు కానీ నువ్వు ఆ సయ్యద్ గడికి ఫోన్ చేయి రే సయ్య రేయ్ నేను చేసింది ల్యాండ్ లైన్ కిరా సరే చీచా కస్టమర్ పంపించొచ్చేస్తా చెప్తున్నాడు యాదవా ఆడి గురించి తెలిసిందేగా ఎప్పుడు టైం ఈ మల్లేష్ యాదవ్కి టైం ఇవ్వడం తెలియదురా ఈ సారి వచ్చినప్పుడు మొత్తం ఇచ్చేస్తాను మిత్తి పైసలు ఉంచుకో వడ్డీ సరిగా ఇస్తున్నంత కాలం అసలు గుర్తుకురాదురా ఈసారి టైంకి ఇవ్వలేదు సుల సమాధి చేస్తావు అయ్య అని పొట్టు పొట్టి కింద కొట్టాలి పైసలు పైసలు చేస్తుండు అరే అసలు కంటే మిత్ర కోసం చేస్తుండో రోజు దొరుకుతాడు కొడుకు నాకు వస్తుంది అసలు ఏమైందిరాపిరా చెప్పండి సార్ రే మీకేం కావాలో ఆర్డర్ చెప్పుకోండి రా ఏ నీకేమైంది నేను చెప్పాను కదా తాగనని రే ఫ్రెండ్షిప్ అనేది నాలుగు టైర్లు ఉన్న కార్ లాంటిది అందులో ఏ ఒకటి పంక్చర్ అయినా మిగతా మూడు ముందుకెళ్లవు తాగితే అందరం కలిసి తాగుదాం లేకపోతే మానేద్దా అంతే సర్లే ఏదో చెప్పండి అని ఏం చెప్తా అదే చోటు మనకి ఎప్పుడు ఇచ్చేది అక్కడ చాలా డిఫరెంట్ గా ట్రై చేయగలవా చేయొచ్చు సార్ కాకపోతే కాస్ట్ ఎక్కువ అవుతుంది మాస్టర్ మా ఓడు లైఫ్ లో ఇచ్చే లాస్ట్ బ్యాచ్లర్స్ పార్టీ కాస్ట్ ఎక్కువైనా పర్లేదు కిక్ మాత్రం తక్కువ సుక్కేస్తే పిచ్చకి పోవాలి జల్దిగా రాపు ఇప్పుడు మన దగ్గర ముందే మత్తు ఎక్కేసినట్టు చూడుచండి నువ్వు ఏ బ్రాండ్ తెస్తావో నాకు తెలియదు కానీ పార్టీ అయ్యాక నేను ఇచ్చే టిప్పుతో నీ అప్పులన్నీ తీరిపోవాలి సరుకు అలా ఉండాలి చూసి పట్టరా ఇక్కడ వచ్చే టిప్పులతోనే నేను బయట అప్పులు ఇస్తున్నానని తెలియదు ఓకే సార్ ఏమండి రే ఎక్కడ చూస్తున్నారా

డిఎస్పీనా చెప్పండి అన్నా రే విష్ణు అరుణకాళ్ళ అత్తగారికి వెడ్డింగ్ కార్డు ఇవ్వలేదంట ఇచ్చాను అన్న వాళ్ళు గుడికి వెళ్ళారంటే పక్కింటానికి చెప్పి మరి ఇచ్చొచ్చాను సరేరా ఎక్కడున్నా అదే మన సయ్యద్ వాళ్ళు కలిసి కలిస్తే రే చెప్పకరా ఇంటర్నెట్ కి వచ్చాను అన్న ఫారెన్ లో ఫ్రెండ్స్ కి వెడ్డింగ్ కార్డ్స్ మెయిల్ చేద్దామని సరే సరేలే తొందరగా ఫినిష్ చేసుకొచ్చే సరే నాన్న సార్ మీ నాన్న డిఎస్పీ గారా కాచేంటి డిఎస్పీ అంటే దువ్వూరి శ్రీనివాస్ ప్రసాద్ కాలేజ్ లో ర్యాగింగ్ తప్పించుకోవడానికి అప్పుడు అలా ఫీడ్ చేశా అదే కంటిన్యూ అయిపోయింది ఓహో సార్ సార్ హలో సార్ మిమ్మల్ని సార్ రైట్ నిన్నరా సోడానా తమ్సప్ప తమ్సప్ టైం అవుతుందిరా మొదలేద్దామా రే ఆ మొదలేద్దామా ఆ उठ एक बै వందన హాయ్ స్వీట్ హార్ట్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఏం చేస్తున్నావు నేనా ఎలా దిగాలో ఆలోచిస్తున్నాను ఏంటి అది అదే బత్తగంగా ఉంది బెడ్ మీద నుంచి ఎలా దిగాల అని చూస్తున్నాను ఏంటో విష్ణు నీతో పెళ్ళంటే చాలా ఇష్టంగా ఉంది కానీ ప్రాసెస్ కష్టంగా ఉంది పొద్దున్న లేపేసారా వందన రోజు ఇట్లా లేట్ గా లేస్తే కుదరదు త్వరగా లేచరా విన్నావుగా ఇది నా పరిస్థితి లేట్ అయితే లోనికి వచ్చేసేలా ఉన్నారు నవ్వింది చాలు వస్తున్నావా లేదా అమ్మ వస్తున్నా ఓకే బాయ్ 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 చెప్పండి అన్న ఏమైపోయారా ఎక్కడున్నా అది ఆఫీస్ లో ఉన్నా అన్న రాత్రి దాదాపు ఇంటి వరకు వచ్చేసాక యూఎస్ క్లైంట్స్ లైన్ లో ఉన్నారని ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది అన్నా మాట్లాడి వెంటనే ఇంటికి వచ్చేద్దాం అనుకుంటే చూడండి ఇంకా వదలలేదు ఏ ఉద్యోగాలు ఇలా పెళ్లి కూడా టైం పోతే ఎలాగా సరి సర్లే త్వరగా వచ్చే అలాగే నాన్న దిగేసి వచ్చేస్తాను దిగటి అదే అదేనా డ్యూటీ డ్యూటీ దిగేసి వచ్చేస్తానంట త్వరగా వచ్చే బాబు రాదు ఇటు చూస్తే దిగలేము అడిగోరా సాలేగాడు భయ ప్లీజ్ ఏమి భయ హెల్ప్ చేయండి బయ్యా కొంచెం కిందకి దింపండి ఆకలి మీద ఉన్న పులికి జింక ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టినట్టు వీడి కోసం మన మెత్త అంటే వీడేం రా మన హెల్ప్ పడుతున్నాడు దొరికాడు సాలేగాడు అయిపోయాడు కానీ అన్న కానీ కానీ అంతే భయ అక్కడే రే రే వాడు చక్కగా తీసాడు డౌట్ రావద్దు అసలు ఏంటే వందనా ఈ విచిత్రం రోజు కన్నా ఈ రోజు ఇంకా మెరిసిపోతున్నావు ఏమైంది ఇంతలోనే ఆనందంగా ఉండేవాళ్ళు ఎప్పుడూ అందంగానే కనిపిస్తారులే పిన్ని ఎంతైనా ప్రేమించిన వాళ్ళు పెళ్లి చేసుకోబోతుంది అవునే ఇంతకీ అంత మంచి అబ్బాయిని ఎలా పడేశావు అదో పెద్ద కథలేవే